ప్రభుజీ వారు నేపాల్ యాత్ర చేస్తుంటే, అంటే Assam కి బయలుదేరడానికి ముందర బెంగాల్కు బయలుదేరే సమయానికి అనమాట, ఎనభై ఏళ్ల వృద్ధుడు ఆయనకు శిష్యుడయ్యాడు. ఆయన మహాబలం కలవాడు. బ్రహ్మచర్యం, దండీలు, బస్కీలు, కసరత్తు, ఆసనాలు అన్నీ చేసేవాడు. ఆయన హరిహరానంద గారితో సమానంగా పోటీగా ప్రభుజీ వారి సేవ చేసేవారు. ప్రభుజీ సంతోషించి, నువ్వు ఎనభై ఏళ్లవాడివి, నీకు ధ్యానం చే చెప్తాను చెయ్యి, నేను అనుగ్రహిస్తాము అన్నారు. అంటే ఆయన అంటారు, అయ్యా ధ్యానంలో కూడా మిమ్మల్నే కదా ధ్యానించవలసింది, మీరే ఎదురుగుండా ఉంటే ఇంక నాకు ధ్యానం ఎందుకు అంటాడు ఆయన, సేవ చాలంటాడు. కాదురా, వయస్సు అయిపోయింది, ధ్యానం చేయాలరా అంటే ఆయన వినేవాడు కాదు. అయ్యో వీడిని ఎలా అనుగ్రహించాలా అని ప్రభుజీ వారికే అనిపించేది. నేపాలు మదిలీలు చేసుకుంటుండగా ఈ కొండలో అవి దాటి ఒక రోజున వృద్ధుడు బహిర్దేశాన్ని బయలుదేరాడు. ప్రభుజీ వారి శిష్యుల్లో హరిహరానంద గారు చాలా సీనియర్. అలాగే ఆయన తర్వాత దండీస్వామి, ఆయన మంచి ఉన్నత స్థాయిలో ఉన్నవారు ధ్యానంలో. ఆయన అడిగారు ఈ వృద్ధుణ్ణి, ఎక్కడికి వెడుతున్నావయ్యా అని. అంటే విషయం తెలిసి, నేను ఆ చెట్ల తోపు దగ్గరికి వెళ్ళకు, అక్కడ అడవి కనిపిస్తోంది, అక్కడ పెద్ద పులి ఉంది అన్నాడు ఆ దండీస్వామి. ఎవరా పెద్ద పులి? జ్ఞానగిరి అనే ఒక సాధువు, ఆయన అఘోరీ సాధువు. మనుషులు ఆ ప్రాంతానికి వస్తే వాళ్ళని చంపు తినేస్తాడు, వారి మీద పోలీసులు కేసు పెట్టలేరు. నీ మంచి కోసం చెప్తున్నాను, అటు వెళ్ళకు నాయనా అన్నారు. అంటే ఈయన అంటాడు, ప్రభుజీ వంటి మహాసద్గురికి శిష్యులము మనం అఘోరికి భయపడ్డమేంటి, అది ధర్మం కాదు, ఎక్కడికే పెడతాను, నువ్వు యువతలే ఉండు అని చెప్పని ఆయన వెళ్ళాడు. అక్కడ చెట్టు కింద అఘోరీ సాధువు కూర్చున్నాడు. ఇతన్ని చూడగానే, నేనేం ప్రయత్నం చేయకుండా భగవంతుడు నిన్ను ఆహారంగా నాకు పంపించాడు, ఆహాహా నాకు నాపై భగవంతుడు ఎంత దయా అన్నాడు. అంటే ఈయన, నిజమేరా సోదరా, నీకు పంపించిన భోజనం ఇద్దరం సమానంగా పంచుకు తిందాంలే, నీ ఒక్కడివి మాత్రం తినలేవు అని వృద్ధుడు జవాబు చెప్పాడు. ఎవడరా వీడు, నా మాట విన్నన్ను సోదరా అంటున్నాడు అని కోపంగా చూశాడు. మరొకరైనట్లయితే ఆ అఘోరీ సాధువు కోపంగా చూస్తే ప్రాణం పోయేది. కానీ ఈయన అలాంటివాడు కాదు కదా. అతను కోపంగా చూస్తే ఈ ఈ వృద్ధుడి వెనకాల ప్రభుజీ రూపం కనపడింది.
వెంటనే ఎవరైనా నేను చంపడానికి వీల్లేదురా, నువ్వు మహాసిద్ధ సద్గురుల యొక్క రక్షణలో ఉన్నావు, కానీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళని నేను చంపుకు తినాలి, లేదా వాళ్ళకి వరం ఇవ్వాలి, కానీ నీకు ఏదైనా వరం ఇస్తాను అడగరా అన్నారు. అంటే నేను గురు చక్రవర్తికి శిష్యుణ్ణి, నేను నీ దగ్గర వరం అడుగుతానా అన్నాడు ఆయన. ఆ వృద్ధుడు నాకు అక్కర్లేదు పో అన్నాడు. ఇంకా అతడు బతిమాలడం ప్రారంభించాడు, కాదురా బాబు అడుగని. ఇతడు వద్దంటాడు. నువ్వెవరో ఎక్కడున్నావు చూద్దామని వచ్చానంటే నా పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా అన్నాడు. కాదురా వరం తీసుకోరా అంటాడు ఆయన. ఆయన తీసుకోడు. అయినా సరే నీకు ఇచ్చేస్తున్నా, నీకు వాక్శుద్ధి ఇచ్చాను వెళ్ళరా అన్నాడు. ప్రభుజీ వలన పరిపూర్ణ స్థితిని పొందినటువంటి మహానుభావుడైన పంతొమ్మిది ముప్పై ఎనిమిది నాటికి ప్రభుజీ వారు నేపాల్ యాత్ర చేసేశారు. అప్పటికి ఆయన ఎనభై ఏళ్లవాడు. ఆ తర్వాత ఎంతకాలం ఉన్నాడు ఆయన, కనుక ఆయనకి ఎంత వయసు ఉంటుందో. అలాంటి పరిపూర్ణులైనటువంటి సిద్ధులు ఆయన ఒకరన్నమాట. చాలా విచిత్రమైన వ్యవహారం. ప్రభుజీ నీకు ధ్యాన స్థితిని ఇస్తానురా అంటే నాకు వద్దు అన్నాడు ఆయన. అటువంటి వాడు చిట్ట చివరికి ఆ అఘోరీ సాధు వలన వాక్సిద్ధిని పొంది ప్రభుజీని ప్రార్థించాడు, ఏమన్నా నాకు ఇలాగ ధ్యాన స్థితి పరిపూర్ణంగా కలగాలి అని. సమాధిలోకి వెళ్ళాలి అన్నాడు. సమాధి స్థితికి వెళ్ళిపోయాడు ఆయన. దీన్ని సిద్ధయోగము అంటారు. సిద్ధయోగం, యోగాలు చాలా రకాలు ఉన్నాయి. మంత్రయోగం ఒకటి. మంత్రయోగం అంటే మ మంత్రం జపం చేయడం ద్వారా శక్తి కలగడం. ఇంతకీ ఈ చిత్రం ఏంటంటే ఈయన పేరేం తెలియదు, ముసలాయన అంతే, ఎనభై ఏళ్ల వృద్ధుడు అనే మాట తెలుసు. స్వస్తి.